శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఉగ్ర దేవత ఆరాధన అనేటువంటిది ఖచ్చితంగా మనం చేయాల్సింది. కలియుగంలో ఉగ్రదేవత ఆరాధన కంపల్సరీ. ఎందుకంటే అడుగడుగునా విపరీతమైనటువంటి సమస్యలు మనకు వస్తూ ఉంటాయి. ఈ సమస్యలు నిర్మూలన జరగాలి అని అనుకుంటే అంతే శక్తివంతమైనటువంటి దేవత ఆరాధన కంపల్సరీ. ఇక్కడ వారాహి దేవతను ప్రత్యంగిర మంత్రోపదేశాలు తీసుకొని ఖచ్చితంగా చేయాల్సిందే అని స్ట్రాంగ్గా చెప్పుకుంటూ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఇక దశ మహావిద్యలు కూడా మనం చేసుకోవాల్సిందే. అంటే వారి వారి యొక్క అభిరుచికి అనుకూలమైనటువంటి విధంగా మంత్ర విధానాలు తీసుకోవచ్చు. అంటే కొంతమంది కమలాత్మిక తీసుకుంటారు, కొంతమంది రాజశ్యామల తీసుకుంటారు, గురుగారు మాకు కాళీమాత అంటే ఇష్టము, ఇలా ఎవరికి విధానాన్ని అనుసరించి వాళ్ళు తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక దేవత అంటే ఒక దేవి లేదా దేవత యొక్క స్వరూపము అనేక విధాలుగా విస్తరించి ఉంటుంది. ఇప్పుడు అష్టలక్ష్మి ఉంది. అష్టలక్ష్మి అంటే 8 ఈ లక్ష్మీదేవి యొక్క రూపాలు. లక్ష్మి అంటే శుభం, శుభంకరి అని అర్థం. శుభంకరి ఎవరు అంటే ఆ లక్ష్మీదేవి. ఈ శుభంకరి అష్టలక్ష్మిగా అంటే అనేక రకాలైనటువంటి శుభాలు మనకు కోరుకుంటూ ఉంటాము, సంతానం కావాలని కోరుకుంటాము. కనుక ఆ శుభంకరిని సంతాన లక్ష్మిగా మనము ఆరాధన చేస్తాము. అలాగే ధనాన్ని కోరుకున్నప్పుడు ధనలక్ష్మిగా, చూడండి, ధాన్యాన్ని కోరుకున్నప్పుడు రైతులు ధాన్యలక్ష్మిగా. లక్ష్మీదేవి ఒక స్వరూపమే, కానీ మన అవసరం రీత్యా ఈ మన యొక్క ఏదైతే అభీష్టం ఉంటుందో అభీష్టానికి అనుకూలమైనటువంటి విధంగా ఆ దేవి యొక్క స్వరూపాన్ని మనము తీసుకోవడం జరుగుతుంది. అలాగే వారాహి కూడా, వారాహి దేవత కూడా దేవత ఒకరే అయినప్పటికీ కూడా అనేక రూపాలుగా విరాజిల్లడం అనేటువంటిది ఉంటుంది. వారాహి, ఈ వారాహి అని అంటే యాక్చువల్గా ఏంటంటే ఈ దుర్గా స్వరూపం విధానంలో ఇక్కడ చెడును నిర్మూలన చేసేటువంటి విధంగా, అంటే రాక్షసుల నిర్మూలన చేసుకుంటూ వెళ్ళేటువంటి విధంగా ఉండే సందర్భంలో ఈ వారాహి దేవత సైన్యానికి అధ్యక్షురాలుగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఆర్మీలోకి మనం ఎవరైనా తీసుకోవాలంటే ఎలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాం? చాలా దృఢంగా, శక్తివంతంగా. ఇవన్నీ ఉంటే సరిపోదు, కర్కశంగా ఉండాలి. మనము శత్రువులను చీల్చి చెండాడేటువంటి విధంగా ఉండాలి. ఒక ఆర్మీలోనే అలా ఉంటే మరి ఆర్మీ యొక్క అధ్యక్షుడు ఎవరు? మరి అపారమైనటువంటి ఈ రాక్షస సైన్యాన్ని చీల్చి చెండాడాలి అంటే ఎంతటి శక్తి సామర్థ్యాలు, ఎంతటి విధానం ఉండాలి. ఈ అమ్మవారే వారాహి. ఇలా వారాహి దేవతను ఆరాధించడం అనేటువంటిది ఉంటుంది. ఈ వారాహి దేవత యొక్క ఆరాధన వల్ల ఏమవుతుందంటే శత్రువులు నేలమట్టం కావడం అనేది జరుగుతుంది. శత్రువులే కాదు, మీకు శత్రువులు నెగిటివ్ ఎనర్జీ, అంటే మీ యొక్క సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ కిందకనే తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు రాక్షసులుగానే మనం స్వీకరించవచ్చు. అంటే సమస్తమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ సంపూర్ణంగా తొలగిపోవాలి అంటే ఈ వారాహి దేవి యొక్క ఆరాధన కంపల్సరీ. అంటే వారాహి చేయొచ్చు, ప్రత్యంగిర చేయొచ్చు, కాళి చేయొచ్చు, ఇలా. కానీ వారాహి కూడా చాలా శక్తివంతంగా పనిచేయడం అనేది జరుగుతుంది. ఈ వారాహి సైన్యాధ్యక్షురాలు కనుక మీ సమస్తమైనటువంటి ఎనర్జీని, నెగిటివ్ ఎనర్జీని తీసివేయడము అంటే అమ్మవారు వచ్చి ముందు కూర్చుంటుంది. ఎప్పుడు అంటే దాని యొక్క మంత్ర విధానాన్ని అనుసరించినప్పుడు. ఈమె చాలా శక్తివంతురాలు, మీకు వాక్శుద్ధి ఇస్తుంది. చేసుకుంటూ వెళ్ళిపోయినట్టయితే మహత్తరంగా మీకు అవకాశాలన్నీ ఇవ్వడం జరుగుతుంటుంది. ఈమెను ఆరాధించేటువంటి పద్ధతిని బట్టి అదంతా కూడా ఉంటుంది. జనరల్గా వారాహి దేవత ఈ మంత్ర విధానం ఉంటుంది. అలాగే ఇందులో బృహత్ వారాహి అని కూడా ఉంటుంది. బృహత్ వారాహి అంటే ఇప్పుడు బృహదీశ్వర ఆలయం చాలా పెద్దగా ఉంటుంది. అంటే ఈ అమ్మవారి యొక్క శక్తి విస్తారంగా అన్ని విధాలుగా ఉంటుంది, చాలా విధాలుగా. ఇప్పుడు అమ్మవారిని శత్రు సంహారం వైపు పంపించవచ్చు, అలాగే ఏదైనా ఒక దుష్టశక్తి వైపు పంపించవచ్చు. మన నక్షత్ర గ్రహ దోషాలు తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాయి అనుకున్నప్పుడు, తల్లి మా వల్ల కావట్లేదమ్మా, ఏ జన్మలో ఏమో చేసుకున్నట్టున్నాము, కానీ ఇప్పుడు మేము భరించలేకపోతున్నాము, వాటిని నీవే స్వీకరించాలి తల్లి అని చెప్పేసి మనం సంధించినట్టయితే ఆ దోషాలన్నింటినీ అమ్మవారు తీసుకోవడం జరుగుతుంది. అయితే ఒక్కొక్క రకంగా ఉంటుంది. కానీ బృహత్ వారాహి అని అనుకున్నప్పుడు అనేక రకాలుగా ఇటు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అలాగే శత్రు సంహరణ, నక్షత్ర గ్రహ దోష నివారణ, ఇలా రకరకాలుగా కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇది బృహత్ వారాహి కిందికి వస్తుంది. అలాగే లఘు వారాహి, మీ ఈ అమ్మవారిని కూడా మనము అనేకమైనటువంటి సమస్యల వైపు సంధించవచ్చు. అంటే సమస్య సమస్య వైపు కూడా సంధించవచ్చు. అన్ని సమస్యలను ఒకే రకంగా చేసేసి మనం లఘు వారాహిని సంధించడానికి వీల్లేదు. కానీ లఘు వారాహి కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మంత్రము చిన్నగా కావాలి గురుగారు అని అనుకున్నప్పుడు ఈ అమ్మవారిని మనం తీసుకోవచ్చు. ఇది కూడా వారాహి దేవతే. తర్వాత కొంతమంది గురుగారు ఎవరో మీదకి వచ్చి ఇబ్బంది పెట్టినట్టు అనిపిస్తుంది, లేదా మేము జపం చేసినప్పుడు ఏదో మా ముందు ఏదో పొగ ఆకారంగా కనిపిస్తుంది అని చెప్పేసి, కలలో అలా అనిపిస్తుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అయితే ప్రయోగాలు ఇప్పుడు ఈ అమ్మవారిని మంచికి చెడుకు రెండింటికి ఉపయోగించవచ్చు. మంచికి అంటే మనకి ఇది కావాలని, చెడుకు అంటే చెడు అంటే ఇంకా వేరే ఏం లేదు బిడ్డ, మనల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ వైపు పంపించేటువంటి విధానం. ఈ వ్యక్తులు తెలుసో తెలియక ఇతరులను ఇబ్బంది పెట్టినప్పుడు వాళ్ళు ఊరుకోరు కదా. అలా కాకుండా ఇంకొకటి కూడా, ఎవరైనా మనల్ని ఇబ్బంది పెట్టాలి అని అసూయ ద్వేషాలతో వాళ్ళు ఆలోచన చేసినప్పుడు అది కూడా తప్పదు కదా బిడ్డ, వాళ్ళు ఏదో చేస్తుంటారు. అంటే స్వప్నంలో ఇదంతా కనిపించడం జరుగుతుంది. ఈ విధానాన్ని ధూమ్ర వారాహి విధానం అంటారు. ధూమ్ర వారాహి తల్లి అంటే పొగ రూపంలో ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ఇంకొక విధానం ఏంటంటే కిరాత వారాహి, అంటే అత్యంత కిరాతకంగా ఉంటుంది. మీ వైపు ఏమైనా శత్రువులు కానీ, మీ వైపు ఏదైనా నెగిటివ్ ఎనర్జీ కానీ మిమ్మల్ని మట్టు పెట్టడానికి, మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేయడానికి, అవమానాల పాలు చేయడానికి వస్తుంది అంటే మాత్రము సమూలంగా నేలమట్టం చేస్తుంది. అత్యంత శత్రువుల పట్ల అత్యంత కిరాతకంగా వ్యవహరిస్తుంది. ఈ అమ్మవారి యొక్క సాధన మహోత్కృష్టంగా ఉంటుంది. ఇది బాగా విపరీతమైనటువంటి సమస్యలు ఉంటే ఇది చేయాల్సింది. ఇక మహావారాహి, ఇప్పుడు మహాలక్ష్మి అంటాం. మహాలక్ష్మి అంటే ఏంటి? అష్టలక్ష్ములు అందరూ కూడా వస్తారు. అలాగే మహావారాహి, ఇందులో సమస్తం కూడా వస్తుంది. అయితే ఇప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి అంశం కోసము ఒక మంత్రాన్ని సంధించినప్పుడు అది తొందరగా జరుగుతుంది. మహావారాహి అనుకున్నప్పుడు దీని సాధన ఎక్కువగా చేయాల్సి వస్తుంది. ప్రతిదీ కూడా మెల్లగా నిర్మూలన అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇది మహావారాహి యొక్క మంత్ర విధానము. ఈ మహావారాహి, ఇలా మహావారాహి చేస్తూనే మనకు కావాల్సినటువంటి కోరిక విధంగా కూడా అందులో ఉండేటువంటి విధానాన్ని సంధించేటువంటి విధానం కూడా ఉంటుంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, వారాహి మంత్ర విధానాలు, మూల మంత్రాలు కొంతమంది చేస్తూ ఇబ్బందులు పడుతూ వస్తున్నారు, అమ్మవారి వల్ల కాదు. కానీ ఇక్కడ ఏంటంటే కొన్ని రకాలైనటువంటి ప్రక్రియలు ఉంటాయి, తిరగబడి ఇలాంటివి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కనుక మంత్రోపదేశం, వారాహి మంత్రోపదేశము తీసుకునేటువంటి వారు, తీసుకున్న వారు కొంతమంది నా దగ్గరకు వస్తూ ఉంటారు, ఇలా ఇలా కొంత ఇబ్బంది జరిగింది గురుగారు అని. సో అప్పుడు వాళ్ళకి ఏంటంటే దానికి సంబంధించినటువంటి ఇంకొక విధానాన్ని కూడా అంతర్లీనంగా ఇందులో పెట్టి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ప్రతిక్రియ అంటే ఇక్కడ ఏం లేదు బిడ్డ, ఎవరైనా మనం ప్రయోగం చేస్తున్నాం అనుకోండి, ప్రయోగాన్ని తిప్పికొట్టేటువంటి విధానాన్ని కూడా కొంతమంది అనుసరిస్తూ ఉంటారు. అది ఎక్కడో కొండకొచ్చో, అది ఎక్కడో 1000లో ఒకరిద్దరికి మాత్రమే జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా మనము చాలా జాగ్రత్తగా, అంటే అన్ని విధాలుగా సంరక్షణ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఇవన్నీ ఏంటంటే వారాహి యొక్క విధానం ఇంత విస్తారంగా ఉంటుందని. సో ఎవరైనా సరే సమస్యలు విపరీతంగా ఉన్నాయి అనుకున్నప్పుడు ఖచ్చితంగా Varahi Sadhana చేయండి. ఇంకొక ముఖ్యమైనటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే వారాహి అంటే వరాహస్వామి యొక్క భార్య బిడ్డ, వరాహస్వామి అంటే విష్ణుమూర్తి, వారాహి అంటే సాక్షాత్తు లక్ష్మి యొక్క స్వరూపమే, ఇంకో రూపంలో ఉంటుంది. అర్థమైంది కదా? ఈవెన్ ప్రత్యంగిర కూడా లక్ష్మి యొక్క స్వరూపమే బిడ్డ. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ వైష్ణవులు కావచ్చు లేదా లక్ష్మీదేవి అంటే ఇష్టం ఉండేటువంటి వారు ఈ చెడు నిర్మూలనకు లక్ష్మీదేవిని ముందు పెట్టుకోవడం కన్నా ఈ వారాహిదేవిని పెట్టుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఐశ్వర్యము ఇవ్వడంలో కూడా వారాహిదేవి అందవేసిన చేయి. అందరికీ బ్లెస్సింగ్స్.